హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఏంటా అని చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజైతే ఇంకా మా దగ్గరలో ఉన్న పొలంలో అయితే ఒక పుట్ట ఉందనమాట. దాని దగ్గర అయితే మూడు రోజుల నుంచి బాగా వర్షం పడుతుంది మాకైతే. ఇంకా పుట్టగొడుగులు అయితే చూడండి ఎలా వచ్చాయో అసలు. ఇన్ని రోజుల నుంచి ఎతుకుతున్నాము ఫ్రెండ్స్ మేము. ముందు ఒక వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అప్పుడైతే దొరకలేదనమాట. పిచ్చి పుట్టగొడుగులు అయితే వచ్చాయి. ఇప్పుడైతే చూడండి మొగ్గలుగా ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా వాటినైతే మా ఆయన అయితే పీక్కొచ్చాడు చూడండి. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళు అంటున్నారు మాకు కొన్ని మాకు కొన్ని అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అనమాట. అయితే ఇంకా సరేలే అని తలా నాలుగు తీసుకున్నాము. ఎంత బాగున్నాయో అసలు. ఇవి న్యాచురల్గా దొరికాయి కదా ఫ్రెండ్స్. ఎప్పుడో అంటే సంవత్సరానికి ఒకసారి వస్తాయి కాబట్టి ఎక్కువ శాతం ఎవరైనా సరే పీక్కొని కూర వండుకుంటారనమాట. లేదంటే కొంతమంది ఏంటంటే ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు. అలా కన్నా కానీ ఇలా మనం అంటే న్యాచురల్గా అసలుకి మన సొంతంగా పీక్కొని వాటిని ఎక్కడుంటే ఏంటి అని ఎతికి మన సొంతగా దొరికి మన పొలాలలో అవైతే మనకి ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకే ఇంకా నేనైతే వీడియో తీసాను అనమాట. వీడియో నచ్చితే ఎవరైనా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఎక్కువ లెంత్ ఏం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా పుట్టగొడుగులు అందరికీ తెలిసిందే కదా అని చెప్పి నేనైతే ఎక్కువ ఏం తీయలేదు. చూడండి, ఇంక ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి అయితే అందరికీ తెలిసే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే friends please like and subscribe చేసుకోండి. Bye bye.